హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందామని, ఇన్ఫర్మేషన్తో పాటు మనం మాట్లాడుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి, వాటిని గురించి కూడా మాట్లాడదామని ఇలా మీ మధ్యకు రావడం జరిగింది. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్ చదివిన ప్రతి ఒక్కరికి, ఏ యూట్యూబ్ ఓపెన్ చేసినా కానీ ఇది ఇన్ఫర్మేషన్ లేండి. 2 రోజుల్లో tet notification రాబోతుంది. ఆ 2 రోజులు కాకపోతే మూడో రోజైనా వస్తుంది. ఏదైనా కాస్త అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేనిదే వాళ్ళు నోటుకు వచ్చింది ఏం రాయరు, వాళ్ళకి అంతో ఇంతో అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చింటుంది. సరే, ఏది ఏమైనప్పటికీ 2 రోజులు లేదా 3 రోజుల్లో మనకు tet notification వస్తుంది. మన నారా లోకేష్ గారు ఉన్నారు చూసినారా, విద్యాశాఖ మంత్రి. ఆయన తాను చెప్పిన దాని ప్రకారమే అనుకున్నవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. tet notification విడుస్తా అని చెప్పాడు నవంబర్లో, రెడీ అయిపోయింది. నవంబర్ ఎండింగ్లో ఒక 40 రోజులు గ్యాప్ ఇస్తారు ఎప్పుడైనా కానీ. ఆ 40 రోజుల్లో మనకు ఎగ్జామ్ అన్నది కూడా జరిగిపోతుంది. tet ఎగ్జామ్ అయిపోయిన తర్వాత జనవరిలో dsc notification అన్నాడు. ఆయన మాట మీద నిలబడుతున్నాడు. అంటే నెక్స్ట్ జనవరిలో కూడా డిఎస్సి వస్తుంది. తర్వాత ఒక 40 రోజులు టైం వస్తుంది. తర్వాత ఎగ్జామ్స్ ఒక నెల రోజులు జరుగుతాయి. తర్వాత ఒక నెల గ్యాప్లో రిజల్ట్స్ వస్తాయి. నెక్స్ట్ డిఎస్సి రాసిన వాళ్ళు స్కూల్లో జాయిన్ అయిపోతుంటారు. ఇది ఒక షెడ్యూల్ మన దగ్గర ప్రిపేర్ అయింది. ఇప్పుడు మనం ఏం చేస్తాము, మనం ఎలాంటి వాళ్ళం అంటే, నేను మీకు అందరికీ సీరియస్గా చెప్తాను ఒక మాట, మీరు అస్సలు ఇప్పటి నుంచి ఏం చదవకండి. అసలు ఆ నోటిఫికేషన్ 2 రోజులు టెట్టు అంటున్నాడా, అయినా కానీ మీరు చదవకండి. డిఎస్సి జనవరిలో అంటున్నాడా, ఇప్పటి నుంచి మీరు అసలు చదవకండి. ఎందుకు చదవకూడదు అంటున్నాను, నేను చెప్పేది మీకు బాగా అర్థమైతే క్లారిటీ వస్తుంది. ఎందుకు చదవకూడదు అన్నానంటే, ఒకవేళ మీరు చదివినారనుకో టెట్లో మంచి మార్కులు వస్తాయి. ఇప్పుడు నుంచి బాగా కష్టపడినారనుకోండి డిఎస్సిలో మీకు ఉద్యోగం వస్తుంది. మనం ఎటుళ్ళము, మనకు ఉద్యోగం ఒక్కర్లే, మనకేం కావాలి, 700 రూపాయలు 750 రూపాయలు తీసుకొని పోయి గవర్నమెంట్లో tet నోటిఫికేషన్కి ఇస్తాం అంతే. dsc notification అయినా 750 రూపాయలు తీసుకొని వెళ్ళి గవర్నమెంట్ వాళ్ళకి అలా ఇస్తాం. మనది ఏ బ్యాచ్ అంటే ఆ 750తో డిఎస్సి జాబ్ కొట్టాలన్న ఉద్దేశం కాదు. మనం గవర్నమెంట్కి 750 ఇచ్చి అందరం కలిసి కొన్ని కోట్లు వాళ్ళ చేతిలో పెడదాం అంతే. ఏమంటారు చెప్పండి? కష్టపడి చదివితే ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే చదవకుండా ఇట్నే ఉందాం. మన పరిస్థితులు ఏంటి, ఇలాంటి tet నోటిఫికేషన్లు ఎన్నో వస్తుంటాయి పోతుంటాయి. మనమేమి ప్రతి నెల అందరు tet అప్లై చేస్తున్నారా, మనం అప్లై చేద్దాం. అందరు 750 పోతానా, సరేలే ఎక్కడో ఇక్కడో తెచ్చి 750 పెట్టి అయిపోయేద్దాం. ఆలోపు tet notification దగ్గర పడుతుందంటే అప్పుడు ఒక 2-3 రోజులు ముందు బుక్లు ఓపెన్ చేసి అలా తిరిగేద్దాం. అవసరమా నీకు అవన్నీ? ఆ tet notification 2 రోజులు ఎగ్జామ్ ఉన్నప్పుడు బుక్కులు తీయడం అవసరం. అట్లప్పుడు 750 నీకు దండగ కదా. నేనే చెప్తాను, నువ్వు ఎప్పుడో tet ఎగ్జామ్ ముందర 2 రోజులు ముందర బుక్ ఓపెన్ చేసి చదవడానికి 750 రూపాయలు నీకు దండగ లేదా? అక్కడి నుంచి నువ్వు ఎక్కడో సెంటర్, మన వాళ్ళు ఈ చిత్రం ఏంటంటే అప్లై చేసిన దగ్గర ఏడు ఎక్కడో దూరం పెడచ్చాడు. అంత దూరం ఛార్జీలు పెట్టుకొని ఆ రోజు మధ్యాహ్నం అక్కడే భోజనం చేసి అక్కడున్న ఖర్చులన్నీ పెట్టుకొని అంతా ఇవి చేసుకుని ఇంటికి వచ్చేసరికి నీకు సుమారుగా ఒక tet ఎగ్జామ్ రాయడానికి నీకు ఎంత లాసు?
1000 రూపాయలు లాసు. ఎన్ని లాసులు జరిగింటాయి నీకు ఇప్పటికీ? అయినా కానీ మనకేంటి, మనకు జ్ఞానోదయమే రాదు. ఆడు tet notification అన్నా అమ్మో వస్తుంది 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 అనుకుంటామే తప్ప, అరే tet notification వస్తుంది 750 రూపాయలతో డిఎస్సి జాబ్ కొట్టాలని ఆ దృఢ నిశ్చయంతో నువ్వేమైనా ఉంటున్నావా? 750 ఎన్నిసార్లు పోగొట్టుకు మనకు ఎంతసార్లు పెట్టినా కానీ మనకు నిజంగా చెప్పాలంటే సిగ్గుమానం లేని బ్రతుకులు ఎవటో తెలుసా? నిజంగా మీరు ఫీల్ కాకుండా నేను అన్నెప్పుడన్నా మీకు రోషం రావాలి. మన బ్రతుకులు ఎలాంటివంటే ఆ ప్రైవేట్ స్కూల్లో 15,000తోనే అలానే కుక్క బతుకు బతుకుతూ ఆడు చెప్పిన దాని కింద చెప్పు చేతుల కింద బతుకుతాం, అంతేగాని బుక్స్ ఓపెన్ చేసి చదవం. అవసరమైతే అక్కడ ఇక్కడ ఏదో ఒక చిన్న పని చేస్తాం, పొలం పనులైనా చేస్తాం, దారుణమైన పనులైనా చేస్తాం, మున్సిపాలిటీ పని అయినా చేస్తాం. కానీ కష్టపడి ఈ బుక్స్ ఓపెన్ చేసి డిఎస్సికి చదివి ఉద్యోగాలు అయితే తెచ్చుకోం. కానీ మళ్ళీ అప్లై చేస్తాం, 750 రూపాయలు గవర్నమెంట్కి ఇస్తాం, టెట్కి ఇస్తాము, డిఎస్సికి ఇస్తాం. ఇంతే మన బతుకులంతా ఇంతే, అంతే తప్ప చదివింది ఏమి లేదు. నోటిఫికేషన్లు రాబోతున్నాయని తెలిసిన తర్వాత కూడా నిమ్మకు నీరెత్తినట్టు బుక్స్ కూడా ఓపెన్ చేయకుండా చదవకుండా ఇలానే ఉంటే ఇంక ఎందుకు చెప్పండి, ఇంకా మనమంతా దండగ కదా. చాలా దారుణం అనిపించుంటుంది. ఎన్ని రోజులు అలాంటి బతుకులు బతుకుతారు చెప్పండి మీరే? ఎన్ని రోజులు? వయసు ఏమో మీద పడిపోతుంది, నాకు ఏజ్ లిమిట్ ఏజ్ లిమిట్ అని నువ్వు లాస్ట్లో ఏడ్చి సావడం కంటే ఇప్పుడు నీకు అవకాశం ఉంది, ఏజ్ ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పుడు నువ్వు చదవకపోతే సరే tet notification వస్తుంది, ఉన్నట్టుండి tet notification అయిపోతుంది, ఎవడు పట్టించుకో tet notification గురించి. మళ్ళీ డిఎస్ వస్తుంది, డిఎస్ రామో డిఎస్సి డిఎస్సి అంటాడు రుణాలు 40 రోజులు. మనం కూడా ఎలాంటి వాళ్ళము, dsc notification రానంత వరకు డిఎస్సి కావాలి డిఎస్సి కావాలని ధర్నాలు చేస్తాం, ఏమైనా చేస్తాం. డిఎస్సి వచ్చిన తర్వాత 40 రోజుల టైం మాకు సరిపోలే సరిపోలే అని రోడ్లైనా ఎక్కుతాం, కానీ బుక్కులు తీసి చదవం. అంతే, మేము ఆ టైం పొడిగించమని రోడ్లైనా ఎక్కుతాం కానీ చదవం. తర్వాత ఏంటి, సరే డిఎస్సి ఎగ్జామ్స్ ఏం ఆగవు కదా, డిఎస్సి ఎగ్జామ్స్ అయిపోతాయి. అయిపోయిన తర్వాత రోజు యూట్యూబ్ ఓపెన్ చేసి చూసుకుంటాం. ఏమని చూసుకుంటాము, ఎప్పుడు రిజల్ట్స్ రాబోతున్నాయి, కీ ఎప్పుడు రాబోతుంది, వాడేం చెప్తాడు ఈడేం చెప్తాడని యూట్యూబ్లో ఓపెన్ చేసి చూసుకుంటూ ఉంటాం. సరే ఈ రోజు రేపు రిజల్ట్స్ అంటాడు, ఆలోపు ఏదో ఒకటి జరుగుతుంటుంది, మళ్ళీ ఆ రిజల్ట్స్లో ఏదో మాయ జరుగుతుందని ఇంకొకటి చెప్తే దాని గురించి ఆలోచన చేస్తుంటాడు. ఏం బతుకులయ్యా మనవి, ఎన్ని రోజులు ఇట్నే ఉంటారు చెప్పండి? సిగ్గు రావట్లేదా మనకు? జాబులు తెచ్చుకోవాలన్నది లేదా? సరే ఇంకొక దాంట్లోకి ఏమైనా పోతారా? మీరు బీఈడి కోర్సు చేసినారు అని అంటే ఇంకా వేరే దాంట్లోకి రాకూడదు కదా. ఇదే మన దారి, ఇదే మన దారి అనుకుంటే చదవడం మానేసి ఆ ప్రైవేట్ స్కూల్ ఇంకొక కొంతమంది అంటుంటారు, ఏమంటుంటారు అంటే నేను హౌస్ వైఫ్ను, నేను పలాని ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నాను, మా వాళ్ళు పెళ్ళి చేయాలనుకుంటున్నారు, చదవాలనా లేదా? నువ్వు నన్ను అడగడం ఏంటి? నిజంగా మీకు అసలు మీరు బీఈడి కోర్సు చేయలేదా? లేకపోతే ఏమన్నా దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని వచ్చినాడా? అసలు డిగ్రీలు బీఈడీలు కోర్సు అంటే మీకు ఎంత మైండ్ మెచ్యూరిటీ ఉండాలి? మహా అంటే ఒక 5-6 నెలలు నీ పెళ్ళిళ్ళు పోస్ట్ పోన్ చేసుకోలేవా? ఆ తర్వాత చేసుకుంటాను చెప్పలేవా ఇంట్లో?
అసలు ఈ జీవితం బాగుపడాలంటే కాసింత కష్టం. ఈసారి dsc notification జరిగింది చూసినారా? మా అక్క ప్రసన్న అక్క, నేనైతే గవర్నమెంట్ ఎంప్లాయీలండి, మా అక్క కూడా ఒక ప్రసన్న అని ఈ కడప డిస్టిక్లోనే ఉంటుంది. ప్రసన్నని నేను మా క్లాస్మేటే, ఎందుకంటే నేను చదువుకున్న మా క్లాస్లో ఈ చిత్రం ఏంటంటే నేను ఒక్కనే చిన్నపిల్లని. మా క్లాస్లో అందరూ అమ్మాయిలందరూ చాలా వయసులో చాలా పెద్దవాళ్ళు. మొన్న dsc జరిగింది కదా 2 months కింద బ్యాక్, ఎట్లా చదివిందో తెలుసా? నిజంగా చెప్తానా, నాకు అలా మా అక్క, నేను అక్క అక్క అని చిన్న చదువుకున్నప్పటి నుంచి అలా అయిపోయిందిలేండి. తన ఎక్స్పీరియన్స్ చెప్పింది. ప్రసన్న అక్కకు పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయి ఒక 3 ఏళ్ళు ఒక బాబు ఉన్నాడు. కన్న కొడుకును వదిలేసి ఏం చేసిందో తెలుసా? వాళ్ళ భర్తను వదిలేసి, కన్న కొడుకును వదిలేసి, కుటుంబాన్ని వదిలేసి 40 రోజులు ఉదయం 6 గంటలకు లేచి స్టడీ సెంటర్కి వెళ్తుందట. 6 గంటల నుంచి రాత్రి 9 గంటలకు వస్తుంది, కొడుకును కూడా చూడకుండా. అసలు ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎట్లా చదివిందో తెలుసా? నాకే ఆ ఫీలింగ్ తలుసుకొని బాధ కలిగింది, నిజంగానే బాధ కలిగింది. కానీ 40 రోజుల కష్టం ఈరోజు ఈ మంత్ నెల నుంచి శాలరీ నెలకు 60,000 డబ్బులు తీసుకుంటుంది. 40 రోజుల కష్టం. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది, నువ్వు కూడా చదవాకంతే. అందరు చదివి ఉద్యోగాలు కొట్టుకుని పోతుంటారు, నువ్వు చదవాకంతే. కావాలంటే ఎప్పుడు చదువుతాం? రేపు ఎగ్జామ్, tet exam ఉందనుకోండి, ఈ రోజు 2 రోజుల ముందు బుక్కులు తిరిగేద్దాం. ఏం వస్తుంది అనుకుంటున్నారు మీరు? సిగ్గు లేదా? ఇంకా ఇట్నే బతుకుతుంటారా మీరు? కష్టపడి చదవండి ఇప్పటి నుంచైనా, సిగ్గు మానం తెచ్చుకోండి. మానం తెచ్చుకొని పద్ధతిగా చదివితే వాళ్ళు పడినారు కదా, ఇలాంటి బతుకులు బతకవు. ఆ ప్రైవేట్ బతుకులని, మీ ఏదో ఇంట్లో కుటుంబ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగోలేదు, నా కుటుంబాన్ని సరిగా, ఎన్ని రోజులు ఇలానే బాధపడతా కూర్చుంటారు? అదేదో 40 రోజులు బాధపడండి, బుక్కులు ముందర వేసుకోండి, 40 రోజులు కష్టపడండి, పోనీ ఒక 50 రోజులు కష్టపడండి, పోనీ ఒక 3 నెలలు కష్టపడండి, నీ జీవితాంతం బాగుపడతావు. అర్థమైందా? గవర్నమెంట్ ఫెసిలిటీలో ఉన్నంత లైఫ్ ఇంకెక్కడా ఉండదు, ఎక్కడా ఉండదు. బీభత్సంగా వర్షం పడుతుంది ఇప్పుడు బయట. గవర్నమెంట్ స్కూళ్ళకు సెలవు ప్రకటించారు. నిజంగా చెప్తాను అన్న, నా ఫస్ట్ టీచర్ కావడానికి మోటివేషన్ ఏందనుకుంటున్నారు? ఏంటనే, నేను టీచర్ కావడానికి మోటివేషన్ హాలిడేసే. సెకండ్ సాటర్డేలు, సండేలు, దసరా, సంక్రాంతి, సమ్మర్ హాలిడేస్, ఇలా వర్షాలు పడిన హాలిడేస్. ఏంటి ఎట్టుంటుంది అనుకో లైఫ్? మళ్ళీ శాలరీలు వస్తాయి, రాకుండా పోతాయా? అసలు ఇంక్రిమెంట్లు ఎటు వస్తాయో తెలుసా? డిఏలు ఎలా పెరుగుతుంటాయో తెలుసా? హెచ్ఆర్ఏలు ఎలా పెరుగుతుంటాయో తెలుసా? ఎట్టుంటుంది అనుకుంటున్నారు? మీకు అర్థం కావట్లే లైఫ్. అద్భుతమైన లైఫ్ ఉంటుంది. ఆ 750 పోగొట్టుకోకుండా ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకొని బాగా కష్టపడి చదవండి, లైఫ్ బాగుంటుంది, జీవితం సెటిల్ అయిపోతుంది. ఏం నిమ్మలంగా ఉంటారు. మా అంటే ఒక 3-4 క్లాసులు చెప్పుకుంటారు అంతే. ఏం మధ్యలో ఒక అటో ఇటో అనగానే ఎఫ్ఏలు అని ఎస్ఏ అని ఎగ్జామ్స్ వస్తాయి. మనం చదివిస్తూ అస్సలు ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది.
బాగా చదువుకోండి ఇప్పటి నుంచి అయినా. 2 రోజులు tet అంటున్నారు వాళ్ళు, tet notification 2 రోజులు కాకపోతే మూడో రోజు వస్తుంది. వచ్చినాక నీ జీవితం ఏంది? అర్థమవుతుందే? నేను అంటున్నానని బాధపడకండి అన్నా కానీ ఈ మాట నీకు గుచ్చుకున్నప్పుడు నీలో మార్పు రావాలి. రోగం వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్తాం, డాక్టర్ ఒక సూది వేస్తాడు, సూది వేస్తే అది నొప్పిగానే ఉంటుంది, కానీ అదే బాగు చేసేది. నేను అన్న మాటలు కాస్త నీకు నొప్పి కలిగినా బాధ కలిగినా తర్వాత ఖచ్చితంగా నువ్వు బాగుపడతావు. ఈరోజు నేను అన్న మాటలు నీకు మనసులో గుచ్చుకున్నాయంటే బుక్స్ ఓపెన్ చేసి పద్ధతిగా చదువుకో, ఖచ్చితంగా బాగుపడతావు. ఎంత బాగుపడతావు అంటే అంత బాగుపడతావు. మన దాంట్లో 6th నుంచి 10th class మొత్తం టోటల్ గ్రామర్ అంతా చిన్న పిల్లలకు చెప్పినట్టు చెప్పాను. 6th class social అంతా కంప్లీట్, సైకాలజీ 90% కంప్లీట్ చేశాను. ప్లేలిస్ట్లోకి వెళ్ళి పోయి చూస్తే అన్నీ అర్థమవుతాయి. ఈవీఎస్ మొదలు పెట్టాను. నా వంతు బాధ్యతగా నేనే కష్టపడి మీకోసం ఇన్ని చేస్తాను. రోజుకు 3 క్లాసులు కూడా చేస్తున్నాను. ఏంటి ఏం నాకు లేదనుకుంటే అసలు నేను ఉదయం లేచి రాత్రిపూట్ల చేసి మన ఖాళీ టైం దొరికితే చేస్తున్నా, ఎన్ని చేస్తున్నాను మీకోసము. ఏం నాకేం అవసరమా? నాకు నెల అయినాక జీతం అకౌంట్లో పడుతుంది, హ్యాపీగా ఉంది నా లైఫ్, అన్నీ బాగున్నాయి. ఇంకా మీ పరిస్థితే. అందుకోసమే కష్టపడి చదువుకోండి, బాగుంటుంది లైఫ్, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకోటి చెప్పాలంటే కోరిన అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు, నా ఇష్టం వచ్చిన వాళ్ళని చేసుకోవచ్చు. జాబ్ ఉంటే ఆ కథే వేరు. నీకు 40 ఏళ్ళు వచ్చినా కానీ పరిగెత్తుకుంటూ వచ్చే అమ్మాయిని ఇస్తారు, మంచి అమ్మాయిలు. లేదనగా నువ్వు ఇట్నే ప్రైవేట్ బతుకులో బతుకున్నావు అనుకో, ఎవరినో ఒకదానికి గంతకు దంక బొంతం చేసుకోవాల్సిందే తప్ప నువ్వు అనుకునే వాళ్ళని ఆశపడితే రారు. ఓకేనా? నువ్వు పెళ్ళి మోటివేషన్ తీసుకుంటావు, ఉద్యోగం మోటివేషన్ తీసుకుంటావు, నీ కుటుంబం మోటివేషన్ తీసుకుంటావు, ఏది తీసుకుంటావో నాకు తెలియదు, కానీ బాగుపడు. ఓకేనండి? నా లోకేష్ గారు అన్నారంటే జరిగిపోతుంది. ఏది tet అంటే tet ఇడిచేస్తాడు, డిఎస్సి అంటే dsc కూడా వదులుతాడు. ఇంకా ఏంది మన పరిస్థితి? మళ్ళీ మనం సిగ్గులేని మాటలు ఏం మాట్లాడతామంటే, అసలు పోయినసారే పెద్ద మెగా డిఎస్సి జరిగింది కదా, ఇప్పుడు పోస్టులు ఉంటాయా? ఉంటాయా ఉండవయ్యా? నీకెందుకు? నీకు కావాల్సింది ఒక్క పోస్ట్ అయ్యా, సిగ్గులేదా మాట అనడానికి? పోయినసారి ఏం లక్షల పోస్టులు ఉన్నాయా వాళ్ళు జాబు కొట్టడానికి? తక్కువ పోస్టులే ఉండనిలే, ఏమి తక్కువ పోస్టులు ఉంటే కష్టపడి చదువు, ఇంకాస్త గట్టిగా చదువు. ఒక్క పోస్ట్ ఉన్నా కానీ నువ్వు చదువు అప్లై చేయకుండా పోతావా? సరే, ఒకటే ఒక పోస్ట్ ఉంది డిఎస్సిలో, వదిలేస్తున్నావా చెప్పు. నువ్వు 750 కడుతున్నావా లేదా? నీ 750కి న్యాయం చేసుకోవడానికి పోరాడాలా లేదా? పోస్టులు ఉంటాయి, ఎందుకుంటావు? రిటైర్మెంట్స్ ఎన్ని ఉన్నాయనుకుంటున్నారు? ఖచ్చితంగా ఒకసారి ఆర్టికల్ కూడా మన సర్వే చేసింటే ఏపీలో 50,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని ఒకటేసారి భర్తీ, అన్ని ఏకోపాధ్యాయ పాఠశాలలే. ఇప్పుడు ఎస్జిటి వాళ్ళని ఒక్కసారి ఎస్జిటి జాబ్ వచ్చిన వాళ్ళకి అడిగి చూడండి, ఒక్కసారి అడిగి చూడండి, ఎంతమంది ఉన్నారు మీ స్కూల్లో అన్నారు టీచర్లను. ఒక్కడు ఈ మనిషి అసలు వాళ్ళ ఎస్జిటిల పరిస్థితి ఎట్టుందో తెలుసా? ఇప్పుడు రిక్రూట్ అయిన వాళ్ళ పరిస్థితి, ఎస్జిటి వాళ్ళ పరిస్థితి ఎట్టుందో తెలుసా? ఒకే ఒక్క టీచర్ ఉన్నాడు, ఒకే ఒక్క టీచర్.
ఏకోపాధ్యాయ పాఠశాల. మనోడు ఒకవేళ ఆ టీచర్ ఎస్జిటి టీచర్ సెలవు పెట్టాడంటే స్కూల్ మొత్తం సెలవే. అందుకే వాళ్ళకి సెలవులు ఇవ్వడంలే. నిజంగా చెప్తానా, ఉన్నాయి పోస్టులు, మీకు తెలియదు, ఖచ్చితంగా ఉన్నాయి, రిటైర్మెంట్స్ ఉన్నాయి, పోస్టులు ఉన్నాయి. ఒకటేసారి అన్నీ మన లోకేష్ గారు మంచి టాలెంటెడ్ ఉన్నట్టు అన్నీ ఒకటేసారి వదిలేయకుండా ప్రతి సంవత్సరం డిఎస్సిని మాట మీద నిలవడం కోసం కొన్ని కొన్ని అన్న రిలీజ్ చేస్తున్నాడు, ఈడుస్తున్నాడు కదా. ఏం పోరాడండి, తప్పేముంది. పోయినసారి చదివిన సబ్జెక్టే కదా, ఆల్రెడీ ఒక 70% అన్న చదివింటావును, ఇంకా 30% కదా, కష్టపడు. ఏముంది, 10th class ఒకటే కదా మారేది, ఇంటర్ మారింటుంది అనుకో, డిఎస్సి కదా, ఇవే కదా మారినట్టు చదవండి, ఓకేనా? ఈసారి మన వాళ్ళు జాబ్ కొట్టాలి ఖచ్చితంగా. Gainers academy ఫాలో అవుతున్నందుకు నేనేదో కష్టపడతాను, నేను కష్టపడి మీకు ప్రతి పాయింట్ ఇది ఇంపార్టెంట్ నేర్చుకోండి, ఇదే ఇంపార్టెంట్, ఇదే అడుగుతాడని గుచ్చి గుచ్చి చెప్తానా. ఎందుకు ఆ పాయింట్ పోగొట్టుకోకూడదని మీరు. నేనేమో ఇంత కష్టపడి చెప్తానా, మీరు నేను మీ నుండి ఏమైనా ఆశపడుతున్నానా? పోనీ నేను కూడా ఒక యాప్ రెడీ చేస్తాను, ఇంకా దీంట్లో మీరు కొనుక్కోండి, ప్రతి ఒక్కరు 500. నేను ఏమన్నా డబ్బులు అడిగానా మిమ్మల్ని? ఏమన్నా రూపాయి అన్నా అడిగానా మిమ్మల్ని? రూపాయి కూడా అడగలే, ఏం చేయలే. మీరు చదవకపోతే ఎట్టా? చూడు, నేను ఎంత వివరంగా చిన్నపిల్లలకు చెప్పినట్టు చెప్తానా. సోషల్ వీలైనంత వరకు ఈ tet notification కంప్లీట్ అయిపోయేంత వరకు నాకు వీలైనంత వరకు కంప్లీట్ చేసేస్తాను. మెథడ్స్ కానీ, సోషల్ కానీ, సైన్స్ కానీ, సైకాలజీ అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇప్పుడు నేను చెప్పిన సైకాలజీ చాలా, దానికి పీడిఎఫ్ కావాలని చాలామంది అడుగుతున్నాడు, ఖచ్చితంగా ఇస్తాను, ఎందుకు ఇవ్వను? ఉచితంగా కదా, నేను అది ఉచితంగానే తీసుకున్నాను, మీకు ఉచితంగానే ఇచ్చేస్తాను. ఏముంది, నేను డబ్బులు పెట్టలే, నాకు ఫ్రీగానే వచ్చింది ఆన్లైన్లో, మీకు ఫ్రీగానే ఇచ్చేస్తాను. ఏం అసలు రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఇంత ప్రొవైడ్ చేసి ఇన్ని ఫెసిలిటీస్ ఉండి మీరు చదువుకోకపోతే ఎవరిది తప్పు అంటారు? పోనీ ఒకప్పుడు ఏమైనా కోచింగ్ సెంటర్లకు పోతారు, ఆడికి పోతే లక్షలు లక్షలు పెట్టి వాళ్ళు ఇంతకంటే ఏం సబ్జెక్ట్ కోచింగ్ సెంటర్లకు పోయిన వచ్చిన వాళ్ళని అడగండి, నేను చెప్పిన దానికంటే సక్రమంగా చెప్పరాడా. నిజంగా నాకు తెలుసు, ఆ చిన్న చిన్న రూములలో ఇరుక్కొని ఇరుక్కొని చదువుకుంటూ ఇబ్బంది ఎందుకు అదంత బాధ? అవకాశం ఉందయ్యా, బాగా చదువుకోండి, బాగుపడండి, ఒక లైఫ్ సెటిల్ చేసుకోండి, మళ్ళీ కదా మళ్ళీ చూద్దాం, ఓకేనా? బాధపడకండి, మంచిగా బాగా చదువుకోండి. tet notification అయిపోయినాక డిఎస్సి కూడా ఉంటుంది. మళ్ళీ కొంతమంది దాని గురించి కావాలంటే మళ్ళీ చెప్తాను, టెట్కి చదవాలన్నా డిఎస్సికి చదవాలన్నా అంటారు, దాని గురించి నేను వివరంగా చెప్తానులేండి, ఏం కాదు. సరే, ఇంతటితో క్లోజ్ చేద్దామా? ఏమన్నా అన్నా కానీ బాధపడకండి. మీరు నన్ను ఒక బ్రదర్ అనుకుంటారు, ఏమనుకుంటారు, మీ ఇంట్లో వాడిని అనుకోండి, మీ నాన్ననే మిమ్మల్ని తిడుతున్నాడు అనుకోండి బాగుపడడానికి, మీ తమ్ముడే మిమ్మల్ని తిడుతున్నాడు అనుకోండి, అంతే, ఏమను కాకండి. ఏది ఏమైనా కానీ gainers academy తరఫున ఈసారి, ఎందుకంటే మనం డిఎస్సి అయిపోయినాక ఛానల్ స్టార్ట్ చేసాం, ఈసారి నెక్స్ట్ డిఎస్లో ఖచ్చితంగా మన వాళ్ళు సార్ ఈ పోస్ట్లో నేను సెలెక్ట్ అయ్యాను, ఒక కామెంట్ చాలు, నేను మీ నుండి ఎక్స్పెక్ట్ చేస్తాను, ఒకే ఒక్క కామెంట్, నాకు జాబ్ వచ్చింది చాలు, ఇంకంతకంటే నాకు పెద్దగా ఏం అవసరం లే, నేను మీ నుండి ఎక్స్పెక్ట్ కూడా ఏం చేయట్లే, ఓకేనా? సరే, ఖచ్చితంగా మన వాళ్ళందరూ బాగుపడాలి, లక్షణంగా ఉండాలి, అందరూ అన్ని కుటుంబాలు బాగుపడాలి. ఓకేనండి, thank you అండి, thank you very much.